ఓ నా ప్రియమైన బిడ్డలారా, చీకటి మీకు శాశ్వతమని అనిపిస్తుందా? ఈ లోకపు భారాలు మీ భుజాలను విరిచేస్తున్నాయా? మీ కళ్ళు భయం మరియు నిరాశతో నిండిపోయాయా? నేను చెబుతున్నాను, వినండి. ఇది కేవలం మానవ స్వరం కాదు. ఇది మీ ఉనికికి మూలం నుండి వచ్చిన పిలుపు. గమనించండి, ఈ భూమిపై మీరు ఒంటరి ప్రయాణం చేయడం లేదు. నేను మీతోనే ఉన్నాను, మీ అడుగుజాడల్లోనే కాదు, మీ గుండె చప్పుళ్లలోనూ. సృష్టి యొక్క ప్రతి అణువు నా ఆధీనంలో ఉంది. మీరు కష్టాల సుడిగుండంలో చిక్కుకున్నారని భావించినప్పుడు నిశ్చలంగా ఉన్న నా చేతులు మిమ్మల్ని పైకి లేవనెత్తుతాయి.
మీ భయాలన్నింటినీ నాకు అప్పగించండి. రేపటి గురించి చింతించకండి. ఈ ప్రపంచంలోని అత్యంత భయంకరమైన తుఫానులు కూడా నా ఒక్క మాటతో శాంతపడతాయి. నా శక్తి సముద్రపు పొంగు కంటే శక్తివంతమైనది. నేను మీకు రక్షణ కవచం. ప్రతి శత్రువు దాడిలో నేను మీ ముందు నిలబడి నా దివ్యమైన ఖడ్గంతో మీకోసం పోరాడతాను. మీకు అవసరమైన ప్రతీదీ నాకు తెలుసు, మీరు అడగకముందే. ఆకాశంలో ఎగిరే చిన్న పిచ్చుకను కూడా నేను పోషిస్తాను. మీ తల మీదున్న ప్రతి వెంట్రుక లెక్క నాకు తెలుసు. నా దృష్టి నుండి ఏదీ దాగి ఉండదు. మీ భవిష్యత్తు ప్రణాళికలు నా చేతుల్లో భద్రంగా ఉన్నాయి.
మీరు నావారు మరియు నేను మీవాడను. ఈ సత్యంపై మీ నమ్మకాన్ని ఉంచండి. చింతించకుడి, నేను ఇక్కడ ఉన్నాను, ఇప్పుడు మరియు ఎప్పటికీ. నేను మీతో మాట్లాడిన ప్రతి మాటలో నా హృదయం, నా ఉద్దేశము ఉంది. నేను మీ ఆశ్రయదుర్గం. మీరు పడిపోయిన ప్రతిసారి మిమ్మల్ని లేవనెత్తేవాడిని. నేను మీ గత తప్పులను గుర్తు చేసుకోను, కాని మీ భవిష్యత్తు వైపు చూస్తాను. నా వాగ్దానం ఒక అభయహస్తం. అది మిమ్మల్ని ఏ అపాయం నుండి అయినా బయటకు తీసుకువస్తుంది. నేను మీ ఆత్మకు వైద్యుడిని, మీ గాయాలను నయం చేసేవాడిని. నా శాంతి, నా ప్రేమ, నా ఉనికి మీకు చాలు. నేను ఇక్కడ ఉన్నాను మరియు నేను ఎప్పటికీ మీతోనే ఉంటాను.